వంశీకృష్ణ అనేటువంటి ఒక యువకుడు తన స్నేహితురాలతోని గతంలో ఫ్యాకల్టీగా పనిచేసినటువంటి నితీష్ కుమార్ అనే వ్యక్తి నువ్వు చనువుగా ఉన్నావని బెదిరించి, గ- గతంలో నువ్వు చనువుగా ఉన్నావని బెదిరించి అతని నుంచి డబ్బు గుంజే ప్రయత్నంలో ఒక కొంత సొమ్ము, కొంత డబ్బు ఆల్రెడీ క్రితం గ- గతంలోనే తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మళ్ళీ కూడా తనకి ఇంకా ఒకటిన్నర లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఒత్తిడి చేసి నిన్నటి దినంన తన దగ్గరికి వెళ్ళి తన ఇంట్లోకి వెళ్ళి తనతో గొడవపడి బెదిరించి ఫోన్ తీసుకొని ఒక ఐదు వేల రూపాయలు క్యాష్ తీసుకొని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ విషయంపై నేను ఎటువంటి తప్పు చేయలేదు, అతను ఆమె గతంలో నా స్టూడెంట్ తప్ప నాకు ఎటువంటి తప్పుడు పనులు నేను చేయలేదని చెప్పి ఆ నితీష్ కుమార్ అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు నిన్న దినం కేసు నమోదు చేసి రాయశ్రీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి ఉత్తర్వు మేరకి ముద్దాయిని ఈరోజు మధ్యాహ్నం సుమారు మూడు గంటల ప్రాంతంలో వన్ టౌన్ పరిధిలో గల super speciality office hospital circle వద్ద అరెస్ట్ చేసి రిమాండ్ పంపడమైనది.